ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati Updates స్వాగతం. tirumala Tirupati దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా నిన్నటి రోజున అనగా 30వ తేదీ మంగళవారం tirumala శ్రీవారిని 61,135 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అలాగే 19,404 మంది భక్తులు శ్రీవారికి మొక్కుబడుల రూపంలో తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున శ్రీవారికి హుండీ ఆదాయం 3,78,00,000 రూపాయలు. అలాగే ఎటువంటి టికెట్ లేకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో శ్రీవారి దర్శనానికి 2 కంపార్ట్మెంట్లలో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరికి దర్శనం అనేది సుమారుగా 4 నుంచి 5 గంటలు పడుతుంది. అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు తీసుకొని శ్రీవారి దర్శనానికి వస్తున్న భక్తులకు 4 గంటల సమయం పడుతుంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది 2 నుంచి 3 గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. అలాగే ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శనం టికెట్లు ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇవ్వడం మొదలు పెడతారండి. అవి 3 కేంద్రాల్లో ఇస్తారు. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్కు ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంలోను, Tirupati RTC bus stand main బస్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లోను, అలాగే అలిపిరి బస్టాండ్కు దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఈ 3 కేంద్రాలలో ప్రతిరోజు స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు 20,000 నుంచి 25,000 టోకెన్లు అనేది భక్తులకు ఇస్తారండి. ప్రతి ఒక్క భక్తుడు కూడాను క్యూ లైన్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డును చూపించి ఈ దర్శన టోకెన్ పొందవచ్చండి. ఈ దర్శన టోకెన్ మీద టైం స్లాట్ అనేది ఉంటుంది. ఆ టోకెన్ మీద ఉన్నటువంటి టైంకి మీరు దర్శనానికి వెళితే కేవలం 4 గంటల్లోనూ లేదా 5 గంటల్లో దర్శనం అవుతుంది. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. టోకెన్ మీద ఉన్నటువంటి టైంకి ఒక అరగంట ముందుగా అయినా వెళ్ళొచ్చు లేదా ఆలస్యంగా అయినా వెళ్ళవచ్చండి. కావున భక్తులు గమనించగలరు. అలాగే తిరుమలకు నడిచి వెళ్ళడానికి, తిరుపతి నుండి తిరుమలకు నడిచి వెళ్ళడానికి 2 నడక మార్గాలు అందుబాటులో ఉన్నాయండి. ఒకటి అలిపిరి కాలినడక మెట్ల మార్గం. అలిపిరి కాలినడక మెట్ల మార్గం ద్వారా ప్రతిరోజు భక్తులను ఉదయం 4 గంటల నుండి, తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు.
ఈ నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు భూదేవి కాంప్లెక్స్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ తీసుకుని నడిచైనా వెళ్ళవచ్చు, లేదా మీరు బస్సు మార్గంలో అయినా వెళ్ళవచ్చండి. ఈ నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు మీ యొక్క లగేజీని నడక మార్గం స్టార్టింగ్ పాయింట్లో లగేజీ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది. ఇది tirumala tirupati దేవస్థానంకు సంబంధించినటువంటి లగేజీ డిపాజిట్ కౌంటరు. మీరు డబ్బులేమీ చెల్లించిన అవసరం లేకుండా ఈ లగేజీని డిపాజిట్ చేసి మీరు నడుచుకుంటూ అలిపిరి మెట్ల మార్గంలో నడుచుకుంటూ తిరుమలకు చేరుకున్నాక ఎండింగ్ పాయింట్లో tirumala మెట్ల మార్గం అలిపిరి మార్గంలో వెళ్ళేటువంటి వారు తిరుమలకు చేరుకున్న తర్వాత ఎండింగ్ పాయింట్లో కుడివైపు మీ యొక్క లగేజీని తిరిగి ఇచ్చే కౌంటర్ ఉంటుంది. మీ యొక్క రసీదును చూపించి ఈ లగేజీని పొందవచ్చు. అలాగే శ్రీవారి మెట్టు మార్గం నుండి నడిచి వెళ్ళేటువంటి భక్తులు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు భక్తులను. ఈ మెట్ల మార్గంలో నడిచి వెళ్ళే భక్తులకు మెట్ల మార్గం మధ్యలో సుమారుగా 50వ మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్లు ఇస్తారండి. ఈ దివ్య దర్శనం టోకెన్లు రోజుకు 5000 టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఈ 5000 టికెట్లు అందుబాటులో ఉన్న టికెట్లు అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. ఎటువంటి దర్శనం టోకెన్ లేనటువంటి భక్తులు నేరుగా తిరుమలకు వెళ్ళి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో ద్వారా వెళ్ళి శ్రీవారిని ధర్మదర్శనం చేసుకోవచ్చు. ఎటువంటి టికెట్ లేనటువంటి వారు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో వేచి ఉండేటువంటి భక్తులకి దర్శన సమయం ఎక్కువసేపు పడుతుంది. 8 గంటలు 10 గంటలు పడుతుంది. కావున భక్తులు గమనించగలరు. అలాగే తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు ఆన్లైన్లో రూమ్స్ లభించకపోతే ఆఫ్లైన్లో రూమ్స్ రిజిస్టర్ చేసుకునే సదుపాయం tirumala కొండపైన సిఆర్ఓ ఆఫీస్ వద్ద కలదు. కావున భక్తులు మీరు రూమ్స్ ఆఫ్లైన్లో పొందాలంటే సిఆర్ఓ ఆఫీస్ వద్ద మీ మొబైల్ నెంబరు మరియు ఆధార్ కార్డును చూపించి మీరు రూమ్ను రిజిస్టర్ చేసుకోవచ్చు. మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఒక 30 నిమిషాలకు లేదా 40 నిమిషాలకు ఒక గంటలోపు మీ యొక్క మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ను చూపించి ఆ సంబంధిత కాటేజీ వద్దకు వెళ్ళి మీకు మొబైల్కి వచ్చినటువంటి మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఇంకా news.tirumala.org అనే వెబ్సైట్లో ఇక్కడ ఫిబ్రవరి 16వ తేదీన తిరుమలలో radhasapthami, ఒకే రోజు 7 వాహనాలపై భక్తులను కటాక్షించనున్న శ్రీ మలయప్ప స్వామి.
సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి 16వ తేదీన తిరుమలలో radhasapthami పర్వదినం జరగనుంది. ఈ సందర్భంగా 7 వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. పవిత్రమైన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథిని radhasapthami లేదా మాఘసప్తమి అని పిలుస్తారు. ఈ పరమ పవిత్రమైన రోజున శ్రీ సూర్యదేవుడు జన్మించాడని, ప్రపంచం మొత్తానికి జ్ఞానం సంపాదించాడని వేదాల ద్వారా తెలుస్తుంది. radhasapthami పర్వదినాన్ని పురస్కరించుకొని భారీ సంఖ్యలో తిరుమలకు విచ్చేసే భక్తుల కోసం ttd విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. రథసప్తమిని మినీ బ్రహ్మోత్సవాలు అని కూడా అంటారు. radhasapthami రోజున వాహన సేవల వివరాలు: తెల్లవారుజామున 5:30 నుండి 8 గంటల వరకు, సూర్యోదయం ఉదయం 6:40 సూర్యప్రభ వాహనం. ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్నశేష వాహనం. ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహనం. మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనం సేవ. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్రస్నానం. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనం సేవ. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహనం సేవ. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం సేవ. ఈ వాహనాలలో తిరుమల శ్రీవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారండి. కావున ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమిని పురస్కరించుకొని ఈ వాహన సేవలు జరుగుతాయి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఆ రోజు ఆర్జిత సేవలు రద్దండి. ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించేటువంటి కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. కాగా సుప్రభాతం, తోమాల అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహిస్తారు. ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమిని పురస్కరించుకొని శ్రీవారికి జరిపే నిత్య సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను ttd రద్దు చేసింది. సుప్రభాతము, తోమాల అర్చనా సేవలను ఏకాంతంగా నిర్వహిస్తుంది. కావున భక్తులు గమనించగలరు. ఇది అప్డేట్ అండి. మరొక అప్డేటు, ఫిబ్రవరి 2వ తేదీన డయల్ యువర్ ఈఓ కార్యక్రమం. డయల్ యువర్ ఈఓ కార్యక్రమం ఫిబ్రవరి 2వ తేదీన శుక్రవారం ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు తిరుమల అన్నమయ్య భవనంలో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలను, సూచనలను ttd ఈఓ శ్రీ ఏవి ధర్మారెడ్డి గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలుపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసిన ఫోన్ నెంబరు 0877 2263261. Phone number మరొకసారి 0877 2263261. ఫిబ్రవరి 2వ తేదీన డయల్ యువర్ ఈఓ కార్యక్రమం జరుగుతుందండి. ఆ రోజున ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు శుక్రవారం రోజున తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈఓ గారు సమాధానాలు తెలుపుతారు. భక్తులు తమ సందేహాల సూచనలను ttd EO Dharmareddy గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలుపవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.